నమస్తే, T&T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ashada masam లోని శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. తొలి అంటే మొదట, మొదటగా వచ్చే ఏకాదశి కాబట్టి తొలి ఏకాదశి. ఇక్కడ మీకు అనుమానం రావచ్చు, మనకి మొత్తం 24 ఏకాదశులు ఉండగా దీనినే తొలి ఏకాదశి అని ఎందుకు అన్నారు? అందులోనూ ఇది సంవత్సరం ఆరంభంలో వచ్చే మొదటి ఏకాదశి కూడా కాదు. మరి ఎందుకు తొలి ఏకాదశి అని అన్నారు అంటే, మనకి తొలకరి వర్షాలు పడేది ఆషాఢమాసంలోనే కదా. వ్యవసాయదారులకు తొలకరి అంటే పెద్ద పండుగ. అందుకని ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి పండగగా చేసుకుంటాము. అంతేకాదు, ఉగాదితో పండుగలు ఊడ్చుకుపోతాయి. మరలా ఆషాఢ శుద్ధ ఏకాదశితో తొలకరిస్తాయి కాబట్టి దీనిని తొలి ఏకాదశి అంటారు అని మరికొంతమంది చెప్తారు. ఈ ఏకాదశికి శయన ఏకాదశి, మహా ఏకాదశి, ప్రథమ ఏకాదశి, దేవశయన ఏకాదశి అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ రోజు నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు శ్రీ మహావిష్ణువు పాలకడలిపై శయనిస్తాడు. ఈ రోజున యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్లీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొవడమే ఉత్థాన ఏకాదశి అంటారు. శ్రీహరి యోగ నిద్రలో ఉండే ఈ 4 నెలల కాలాన్ని పవిత్రంగా పరిగణించి చాతుర్మాస్య దీక్ష చేస్తారు. ఈ దీక్షను గృహస్థులు, స్త్రీలు, పురుషులు అనే భేదం లేకుండా ఎవరైనా ఆచరించవచ్చు. ప్రస్తుతం ఈ దీక్షను మఠాధిపతులు, సన్యాసులు మాత్రమే ఆచరిస్తున్నారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టిన వారు 4 నెలల పాటు ఆహార నియమాలు పాటిస్తూ కఠిన నిష్ఠతో కామక్రోధాలను విసర్జిస్తారు. చాతుర్మాస్య దీక్షతో పాటు గోపద్మ వ్రతాన్ని కూడా ఆచరిస్తారు. నిజానికి పంచభూతాలు, సూర్యచంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, వాటి గమనాన్ని బట్టి ఇది ప్రకృతిలో మార్పులకు సంకేతం. ప్రత్యక్ష దైవం సూర్యుడు దక్షిణ వైపుకు మరలిన ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఏకాదశి అంటే 11 అని అర్థం. ఈ ఏకాదశి విశిష్టతను పద్మపురాణంలో వివరించారు. తాళజంఘుడు అనే రాక్షసుడి కుమారుడు మురాసురుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడు. ఆ సమయంలో ఆ రాక్షసుడిని సంహరించటానికి విష్ణుమూర్తి శరీరం నుంచి జనించిన కన్యను విష్ణువు ఏకాదశిగా పిలిచారు. మరో కథనం ప్రకారం సృష్టి జరిగిన తర్వాత విష్ణుమూర్తి పాపమునకు మానవీకరణ చేయదలచి పాపపురుషుణ్ణి సృష్టించారు.
ఒకనాడు విష్ణుమూర్తి యమధర్మరాజు దగ్గరకు వెళ్తాడు. అక్కడ ఆర్తనాదాలు, ఏడుపులను విన్న విష్ణుమూర్తి ఎవరు వాళ్ళందరూ, వారిని ఎందుకు అలా శిక్షిస్తున్నారు అని అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు, స్వామి, మీరు పాపపురుషుని సృష్టించారు కదా, అతను తన ధర్మాన్ని నిర్వర్తిస్తున్నాడు. ఎవరైతే పాపాలు చేశారో వారిని శిక్షిస్తున్నాడు. అందువల్లే వారందరికీ ఆ బాధలు అని చెప్పాడు. అప్పుడు విష్ణుమూర్తి, మరి వారికి ఆ పాపాల నుండి విముక్తి ఎలా లభిస్తుంది అని అడుగగా, అప్పుడు యమధర్మరాజు, నాకు ఎలా తెలుస్తుంది స్వామి, మీరే జగన్నాథుడు, మీరే చెప్పాలి అని అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తిలో ఉన్న కరుణ ఒక స్త్రీగా రూపము దాల్చింది. అమ్మే ఇలా అంది, ఎవరైతే ఈ రోజు నా ప్రభువుని స్మరిస్తారో, ఆరాధిస్తారో వారు వారి పాపముల నుండి విముక్తి పొందుతారు. ఇదే నా వాగ్దానం అని పలికింది. యమలోకములో ఉన్న పాపులందరూ ఈ మాటలు విని విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. విష్ణుమూర్తి, ఎవరు నువ్వు, నిన్ను ఎవరు పంపించారు అని అడగగా, అప్పుడు ఆమె, నేను మీ దాసిని, ఏక దాసిని, మీ సేవకులలో నేను ఒక దానిని అని పలికింది. మీలోని కరుణ స్త్రీ రూపం దాల్చింది, అదే నేను అని చెప్పాను. దయచేసి మీరు నాకు అనుమతినివ్వండి. విశ్వములో ఎవరైతే ఈ రోజు మిమ్మల్ని ప్రార్థిస్తారో వారికి వారి పాపాల నుండి విముక్తి లభిస్తుంది అని. ఎలాగైతే ఈ యమలోకములో ఉన్న పాపులకు వారి పాపాల నుండి విముక్తి కలుగుతోందో, అలాగే విశ్వంలో అందరికీ వారి పాపాల నుండి విముక్తి కలిగే అవకాశము ఇవ్వండి స్వామి అని కోరింది. విష్ణుమూర్తి ఆమె కోరికను అంగీకరిస్తాడు. దీని గురించి తెలిసిన జీవులందరూ విష్ణుమూర్తిని ప్రార్థించి వారి పాపాల నుండి విముక్తి పొందుతారు. ఇది చూసిన పాపపురుష వైకుంఠానికి వెళ్లి, స్వామి, అందరూ మిమ్మల్ని స్మరించి వాళ్ళ పాపాలను తొలగించుకుంటున్నారు. మరి నేను ఏమి చేయాలి? నా పుట్టుకకు అర్థం ఏముంది? జీవులు పాపములు చేసినా మిమ్మల్ని స్మరించి విముక్తి పొందుతున్నారు అని పాపపురుష అడుగగా, విష్ణుమూర్తి, నీవు అవసరం లేదు, నా రాజ్యం వదిలి వెళ్ళిపో అని చెప్తాడు. అప్పుడు పాపపురుష, స్వామి, నీవు జగన్నాథుడవు, అంతటా నీవు ఉంటావు, నేను ఎక్కడికి వెళ్ళను అని అడుగుతాడు. విష్ణుమూర్తి, ఎప్పుడైతే ekadasi తన కర్తవ్య నిర్వహణలో ఉండదో అప్పుడు నువ్వు నీ ధర్మాన్ని నిర్వర్తించు. ఎప్పుడైతే ఆమె అధికారంలో ఉంటుందో అప్పుడు నువ్వు ఎక్కడన్నా దాక్కో అని చెప్పాను. పాపపురుష ఎక్కడ దాక్కోవాలి అని అడుగగా, విష్ణుమూర్తి ekadasi రోజు నువ్వు ధాన్యాలలో వెళ్లి దాక్కో అని చెప్తారు. మహావిష్ణువు వరంతో అన్నంలో దాగిన పాపపురుషుడు బ్రహ్మపాల భాగం నుంచి కింద పడిన చెమట బిందువులో అవతరించిన రాక్షసుడు తమ నివాసానికి చోటు ఇవ్వమని అడిగారు. అప్పుడు బ్రహ్మ ekadasi నాడు భుజించే వారి అన్నంలో నివసించమని వరం ప్రసాదించాడు. ఈ రాక్షసులు ఇద్దరు ఆ రోజు అన్నంలో ఉంటారు కాబట్టి ఉదరంలోకి చేరి క్రిములుగా మారి అనారోగ్యాన్ని కలిగిస్తారని మన పురాణాలు హెచ్చరిస్తున్నాయి. తొలి ఏకాదశి గురించి భవిష్యోత్తర పురాణంలో వివరించబడింది. శ్రీకృష్ణ పరమాత్మ యుధిష్ఠిరునకు శయన ఏకాదశి యొక్క ప్రాముఖ్యతను మరియు చాతుర్మాస్య వ్రతం గురించి వివరించాడు. మరియు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు కూడా తన కుమారుడైన నారదుడికి తొలి ఏకాదశి ప్రాముఖ్యతను వివరించారు. ఒకనాడు ధర్మబద్ధమైన మాంధాత మహారాజు రాజ్యంలో 3 సంవత్సరాలుగా వర్షాలు పడక ప్రజలందరూ కరువుతో అల్లల్లాడిపోతూ ఉంటారు. ఆ రాజుకి ఏమి చేసి వర్షదేవతలను ప్రసన్నం చేసుకోవాలి అని కనుగొనలేకపోయాడు. ఎన్నో పూజలు యాగాలు చేసినా ఫలితం లేదు. చివరగా ఆంగీరస ఋషి సలహా మేరకు తొలి ఏకాదశి వ్రతాన్ని పాటించాడు. విష్ణువు దయతో రాజ్యంలో వర్షం కురిసింది. ఆ రాజ్యం సుఖ సంపదలతో తులతూగింది. త్రిమూర్తులలో ఒకరైన శ్రీహరితో ముడిపడిన ఈ ఏకాదశి మహత్యం గురించి అనేక కథలు కూడా మన పురాణాలలో ఉన్నాయి. తొలి ఏకాదశి ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాక లాగే తొలి ఏకాదశిని వేడుక చేసుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరులకు ఎలాంటి తెగుళ్లు సోకకూడదని, ఏ ఆటంకాలు ఎదురవ్వకూడదని వేడుకుంటారు. తొలి ఏకాదశి పూజా విధానం మనం ఇప్పుడు తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు వేకువజామునే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం చేయాలి. కొత్త వస్త్రాలు ధరించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరంలో తెలుపు రంగు వస్త్రం పరచాలి. ఇప్పుడు కేశవనామాలు చెప్పుకొని కుడి చేతిలో అక్షింతలు తీసుకొని ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే అని చెప్పి వాసన చూసి ఎడమ చేతి వెనక భాగమున వేసుకోవాలి. తర్వాత ముక్కు పట్టుకొని ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు తమ గోత్రనామాలు చెప్పుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతిని సిద్ధం చేసుకొని వినాయకుడిని పూజించాలి. ఇప్పుడు విష్ణుమూర్తిని పూజించాలి. పసుపు కలిపిన అక్షింతలు ఉపయోగించాలి. తామర పువ్వులు, తులసీదళములు పూజకు ఈ పువ్వులను ఉపయోగించాలి. చక్కెర పొంగలి, అరటిపళ్ళు, పేలాల పిండిని నైవేద్యముగా పెట్టాలి. ఈ రోజు విష్ణు అష్టోత్తరము, నారాయణ కవచం, విష్ణు సహస్రనామం పఠించాలి. విష్ణు పురాణ పారాయణం చేయాలి. విష్ణువు వెంకటేశ్వర ఆలయాలను దర్శించాలి. ఈ రోజు సత్యనారాయణ వ్రతం చేయటం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజు ఉపవాసం ఉండి జాగారము చేయటం వలన స్వర్గప్రాప్తి లభిస్తుంది అని పురాణాల కథనం. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. తొలి ఏకాదశికి శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి మరియు హరివాసరమని అనే పేర్లతో పాటు బాగా ప్రచారంలో ఉన్న మరో పేరు పేలాల పండుగ.
ఈ రోజు ఏమి వంటకం చేసినా చేయకపోయినా పేలాల పిండిని తయారు చేసి విష్ణువుకి నైవేద్యముగా పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరించటం వలన ఆయుష్ పెరుగుతుంది అని నమ్మకం. అది వట్టి నమ్మకమే కాదు, నిజమే అని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. జొన్నపిండి, బెల్లం, యాలకుల పొడి, ఎండు కొబ్బరి మొదలైన వాటితో పేలాల పిండిని తయారు చేసుకుని తినటం వలన వర్షాకాలంలో వచ్చే అనేక రుగ్మతులను తట్టుకునే శక్తి శరీరానికి వస్తుంది. శరీరం ఉక్కులా బలపడుతుంది. ఈ పేలాల పిండిని నేతిలో కలుపుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఈ దినాన ప్రతి దేవాలయంలోనూ పేలాల పిండిని ప్రసాదంగా కూడా ఇస్తారు. బయట ఉష్ణోగ్రతకు అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువు ప్రారంభమయ్యే సమయం కావున శరీరానికి ఈ పిండి వేడిని కలగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడటానికి ఉన్న అనేక అవకాశాలను ఇది తిప్పికొడుతుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. చౌకనైన ఔషధంగా కూడా పనిచేస్తుందంటున్నారు ఆరోగ్య నిపుణులు. ఈ రోజు ఉపవాసం చేయలేని వారు కనీసం పేలాల పిండిని తినటం ద్వారా రోగనిరోధక శక్తి పెరిగి ఆరోగ్యం మెరుగుపడుతుంది. దానితో పాటు విష్ణువు ఆలయాన్ని దర్శించటం, విష్ణువుని స్మరించటం ద్వారా స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.